Hello everyone, welcome to Madhus Home Tips. ఈరోజు మన ఛానల్లో aloo palak ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్స్ ఆల్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను ఏ వీడియో చేసినా సరే నోటిఫికేషన్ అనేది వెంటనే మీ దాకా వస్తుంది, మీరు వెంటనే చూడగలుగుతారు. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ aloo palak కూర కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులో జీలకర్ర ఒక స్పూను, ఒక ఎండుమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసి ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయల్ని యాడ్ చేసుకోవాలి. ఎంత చిన్న ముక్కలుగా వీలైతే అంత చిన్న ముక్కలుగా ఇవి కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. నేను ఒక 4 నుంచి 5 వెల్లుల్లి రెబ్బల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు కూడా. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న ఆనియన్ ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా చాలా చిన్న ముక్కలుగా చెక్కుగా తరుక్కొని ఇందులో యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఇలా కలుపుతూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. చూసారు కదా, ఆనియన్ కాస్త కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు ఒక 2 పచ్చిమిర్చి తరుగును కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి తరుగును యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఈ పచ్చిమిర్చి కూడా కాస్త గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక చిన్న సైజ్ టమాటాలు రెండింటిని కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. ఈ టమాటాలని యాడ్ చేసుకున్న తర్వాత వీటిని కూడా మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేదాకా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. టమాటాలు కాస్త మెత్తబడిన తర్వాత ఇందులోని ముందుగా తరిగి పెట్టుకున్న ఒక పెద్ద సైజ్ బంగాళదుంప ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం చేస్తున్నది aloo palak కాబట్టి ఇందులో బంగాళదుంప మెయిన్ ఇంగ్రీడియంట్. అందుకు బంగాళదుంపని కాస్త పెద్ద ముక్కలుగా అయితే తరిగి ఇందులోకి యాడ్ చేసుకోవాలి. బంగాళదుంప యాడ్ చేసుకొని కలుపుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ ధనియా పొడి, ఒక స్పూన్ జీరా పొడి, ఒక స్పూన్ మసాలా పొడి, అదేవిధంగా కాస్త రుచికి తగినంత ఉప్పును కూడా యాడ్ చేసేసుకోవాలి. మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ ఉన్నట్టయితే ఈ చిల్లీ ఫ్లేక్స్ని కూడా ఇందులో యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. లేకపోతే స్కిప్ చేయొచ్చు. అదేవిధంగా ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఒక స్పూన్ పసుపును కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి.
ఇలా అన్నిటినీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని వీటన్నింటినీ కూడా మరొకసారి బాగా కలుపుకోవాలి. ఎందుకంటే మనం ఆనియన్స్, ఆ టమాటో ఇవన్నీ ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిల్ అంతా కూడా ఇక్కడ అయిపోతుంది. అందుకోసం అని చెప్పి ఒక 2 స్పూన్ల ఆయిల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా బాగా వీటన్నింటికి కలిసేలాగా కలుపుకోవాలి. పొడులన్నీ కూడా ఇందులో బాగా కలిసిపోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకొని దీన్ని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. తర్వాత 5 నిమిషాలు తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా ఆయిల్లోని మనకి బంగాళదుంప అనేది మగ్గడం అనేది స్టార్ట్ అవుతుంది. మనం ముందుగానే ఉప్పు ఇందులో యాడ్ చేసుకున్నాం కాబట్టి తొందరగానే బంగాళదుంపలు మెత్తబడతాయి. బంగాళదుంప ఒక 60 to 70% మగ్గేదాకా కూడా ఇదే ప్రాసెస్ కంటిన్యూ చేయాలి. ఇలా ఒక 2 నుంచి 3 సార్లు పాటు మనం ఇలా మూత పెట్టి మగ్గించుకున్నట్లయితే మనకి మ్యాక్సిమం ఒక 10 to 15 మినిట్స్లో బంగాళదుంప అనేది 60 to 70% మగ్గిపోవడం అనేది జరుగుతుంది. పూర్తిగా మెత్తగా అయిపోయే వరకు కాకుండా హాఫ్ బాయిల్ అయ్యే వరకు కూడా ఈ ప్రాసెస్ని కంటిన్యూ చేయాలి. ఈ విధంగా మనం కట్ చేసి చూసుకున్నట్లయితే మనకి కాస్త మగ్గాయా లేదా అనేది తెలుస్తుంది. బంగాళదుంపలు 60% మగ్గిన తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఈ పాలకూరనంతా కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. నేను 4 కట్టల పాలకూర ఇందులో యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే పాలకూర మనం యాడ్ చేసిన తర్వాత పాలకూర అంతా దగ్గరైపోయి చాలా కొంచెంగా అయిపోతుంది. అందుకని కాస్త ఎక్కువ ఈ ఆకుకూర వేసుకుంటే మంచిది. ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకుంటే మనకి పాలకూర అనేది చూడండి అప్పుడే దగ్గర అయిపోవడం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఒకసారి బాగా దీనిలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ పాలకూర అంతా కూడా మనకి బంగాళదుంపలు మిగిలిన ఆనియన్స్ అన్నిటికీ కూడా పట్టేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మరి కొంచెం సేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇందులో వాటర్ వేయాల్సిన పనే లేదు, అస్సలు వాటర్ యూస్ చేయవసరం లేదు. మరొక 5 నిమిషాల తర్వాత మనం మూత తీసి చూసినట్లయితే ఈ కూర మనకి రెడీ అయిపోయినట్టే. aloo palak curry అనేది మనకి రెడీ అయిపోతుంది. ఒకసారి బంగాళదుంప అనేది పూర్తిగా మగ్గిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటున్నప్పుడు మనం ఇలాగా మన కలుపుకుంటున్న గరిటెతో గనక ఇలా నొక్కి చూసినట్లయితే మెత్తగా బంగాళదుంప కానీ ఈజీగా కట్ అయినట్లయితే మనకి ఈ కూర అనేది రెడీ అయిపోయినట్టే. పాలకూర చాలా ఫాస్ట్గానే మెత్తబడుతుంది. చూసారు కదా, బంగాళదుంప కూడా బాగా మెత్తబడిపోయింది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఏదైనా బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా అండ్ ఎంతో హెల్తీగా ఉండే Aloo palak మనకి రెడీ అయిపోయినట్టే. పాలకూర ఎక్కువగా మనం పప్పులోకి యూస్ చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా వెరైటీగా మీ ఇంట్లో చేసి పెట్టండి, ఖచ్చితంగా అందరూ ఇష్టపడతారు. హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ పాలకూర ఇలాగా కట్ చేసైనా వేసుకోవచ్చు, లేదా అంటే దీన్ని గ్రైండ్ చేసి పేస్ట్లా చేసైనా కూడా ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. అది మీ చాయిస్, మీకు ఎలా కావాలంటే అలాగా మీరైతే యాడ్ చేసుకోవచ్చు. ఇంతేనండి, ఎంతో ఈజీగా అయిపోయే aloo palak curry రెడీ అయిపోయినట్టే. మీరు గనక ఇంతవరకు ఈ కూర ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఖచ్చితంగా ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం stay tune to Madhus Home Tips. Bye.